ఐబొమ్మ రవికి సినిమా చూపిస్తున్నారు పోలీసులు. పైరసీ కేసులో కస్టడీకి తీసుకున్న సైబర్ క్రైమ్ పోలీసులు నిందితుడి నుంచి కూపీలాగుతున్నారు. అతను క్రియేట్ చేసిన పైరసీ నెట్వర్క్ ను ఛేదిస్తున్నారు. ఎథికల్ హ్యాకర్లు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ సహాయంతో ఇమ్మడి రవిని విచారిస్తున్నారు. ఐబొమ్మ, బప్పం టీవీ వెబ్సైట్లను క్లోజ్ చేసిన వాటి పేర్లతో ఇంటర్నెట్లో మరికొన్ని వెబ్సైట్లు పుట్టుకురావడంపై ఆరా తీశారు. పైరసీ కింగ్ పిన్ నుంచి పలు కీలక వివరాలు సేకరించారు.
ఇమ్మడి రవి అరెస్టుతో ఐబొమ్మ, బప్పం టీవీ క్లోజ్ అయ్యాయి. ఇంటర్నెట్లో వాటి జాడలేదు. ఇక పైరసీ ఖతం అనుకున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. కానీ అవే పేర్లతో ఈ రెండు రోజుల్లో కుప్పలుగా పుట్టుకొచ్చాయి మరికొన్ని వెబ్సైట్లు. అదే బప్పం టీవీ, ఐబొమ్మ పేర్లతో వెబ్సైట్లు ఉండడంతో పోలీసులు షాక్ అవుతున్నారు. కస్టడీలో ఉన్న ఇమ్మడి రవిని ఇదే విషయమై ఆరా తీశారు. ఐదు రోజుల కస్టడీలో భాగంగా రెండో రోజు జరిగిన విచారణలో కీలక వివరాలు రాబట్టారు సైబర్ క్రైమ్ పోలీసులు. పైరసీ కింగ్ పిన్ రవికి సినిమాలు సప్లై చేస్తున్న వారి వివరాలు సేకరించారు. తమిళ, హిందీ వెబ్సైట్ల ద్వారా మూవీలు కొన్నాడని, ప్రధానంగా మూవీ రూల్స్ అనే వెబ్సైట్ నుంచి పెద్ద ఎత్తున సినిమాలు కొనుగోలు చేశాడని, క్రిప్టో కరెన్సీ ద్వారా మూవీ రూల్స్కు డబ్బులు పంపినట్లు గుర్తించారు. బెట్టింగ్ యాప్స్ ద్వారా వచ్చిన డబ్బులతోనే సినిమాలు కొనుగోలు చేసినట్లు విచారణలో తేల్చారు. పైరసీ కోసం కరేబియన్ దీవుల్లో ప్రత్యేకంగా ఆఫీస్ ఏర్పాటు చేశాడు రవి. వెబ్సైట్ల నిర్వహణకు ఇరవై మంది యువకులను నియమించాడు. వాళ్లతో ఐబొమ్మలో కంటెంట్ను పోస్ట్ చేయిస్తున్నాడు. ఐబొమ్మ వెబ్సైట్ను బెట్టింగ్ యాప్స్కు గేట్వేగా చూపించిన రవి ఆ బెట్టింగ్ యాప్స్ ద్వారా వచ్చిన డబ్బులతో సినిమాలు కొనుగోలు చేశాడు. వ్యూయర్స్ను పెంచుకోవడానికి క్వాలిటీ కంటెంట్ను పోస్ట్ చేశాడు. రవి సాంకేతిక పరిజ్ఞానంపైన ఆరా తీస్తున్నారు పోలీసులు. ఎంబీఏ చదివి టెకీగా ఎలా మారాడనే దానిపై విచారణ జరుపుతున్నారు. రవికి టెక్నాలజీ సపోర్ట్ చేసిన వారి వివరాలను తెలుసుకుంటున్నారు. పైరసీ వెబ్సైట్లకు సంబంధించి ఎన్ని వివరాలు అడిగినా ఏవైనా మీరు గుర్తిస్తే చెప్పండి, కానీ ఎన్ని వెబ్సైట్లు ఉన్నాయో గుర్తు రావడం లేదని, మరిచిపోయానని కాసేపు సమాధానం చెప్పినట్లు తెలుస్తోంది. ఇంటర్నెట్లో తాజాగా ఐబొమ్మ ప్లస్ అనే వెబ్సైట్ అందుబాటులోకి రావడం, దానిపై క్లిక్ చేస్తే మూవీ రూల్స్ వెబ్సైట్కు రీడైరెక్ట్ అవుతూ ఉండడంతో వాటన్నింటిపైనా ప్రశ్నించారు పోలీసులు. మూవీ రూల్స్తో ఉన్న లింకులపై ఆరా తీశారు. ఇమ్మడి రవి బ్యాకప్గా డెబ్బై సైట్లు క్రియేట్ చేసినట్లు అనుమానిస్తున్నారు దర్యాప్తు బృందం అధికారులు. తాజాగా కనిపిస్తున్న వెబ్సైట్లు ఇవేనా, లేకపోతే వేరే వ్యక్తులు ఈ పేర్లను వాడుకుని కొత్తగా వెబ్సైట్లు క్రియేట్ చేశారా అనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎథికల్ హ్యాకర్లు, టెక్నికల్ ఎక్స్పర్ట్ల సమక్షంలో రవిని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. మరో మూడు రోజుల కస్టడీ మిగిలి ఉండడంతో ఇమ్మడి రవికి చెందిన మొత్తం నెట్వర్క్ను ఛేదించే పనిలో ఉన్నారు.